Hi hello welcome to my channel Neelima Tirupati vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు mutton curry ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకోవాలి. అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని కొంచెం సేపు కలుపుకొని గరిటెతో కొంచెం సేపు అలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది అయితే బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయేంతసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి వన్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం కడిగి పెట్టుకున్న మటన్ ముక్కలను ఇందులో వేసుకోవాలి. కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో వేసుకొని కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి మొత్తం. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న రెండు మీడియం సైజు టమాటాలను కట్ చేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. మటన్ ముక్కల మీద వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి త్రీ స్పూన్స్ కారం వేసుకోవాలి. నేనైతే కొంచెం కారం ఎక్కువనే తింటాను. మీరు కారం కొంచెం తక్కువ తింటే కొంచెం టూ స్పూన్స్ వేసుకోండి. త్రీ స్పూన్స్ కారం వేసుకున్న తర్వాత one spoon one one and half spoon salt వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఈ అల్లం మసాలా, ఈ కారం ఇవన్నీ ముక్కలకు బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకొని పైన కొంచెం కుక్కర్ మూత అలా పెట్టుకొని కొంచెం సేపు మగ్గించుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ మూత తీసేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అందులోకి వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాస్ అంటే మేము ఒక లోటా నిండా వాటర్ పోసుకున్నాను. వాటర్ పోసుకొని కలుపుకోవాలి. కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఫోర్ విజిల్స్ వచ్చేంతసేపు ఉడికించుకోవాలి. కుక్కర్ మూత తీసి అందులోకి వన్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. వన్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి.
తర్వాత ఇందులో కొంచెం కసూరి మేతి వేసుకోవాలి. వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే tasty tasty mutton curry ready. Curry అయితే చాలా బాగుందండి, టేస్ట్ చాలా బాగా వచ్చింది. ఒకసారి ట్రై చేసి చూడండి. నా నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, సపోర్ట్ చేయండి. Bye bye friends.